ఒక తల్లి కొడుకు స్టోరీ ఇది. చివరిలో మైండ్ బ్లోయింగ్ ట్విస్ట్ ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక తల్లి తన కొడుక్కి రోజు నీతి కథలు, రామాయణం, మహాభారత స్టోరీలు చెప్తుందన్నమాట. చెప్తుంటే తల్లి ఒకరోజు అందులో ఒక భాగంగా, ఎప్పుడైనా మనం ఏదైనా ఒకటి దానం చేసిన తర్వాత తిరిగి తీసుకోవద్దని చెప్పి తన కొడుకు చెప్తుంది. చెప్పిన కొన్ని రోజులకే ఒక సాధువు వాళ్ళ ఇంటికి వస్తాడు. రాగానే అమ్మ భిక్షాం దేహి అని అడుగుతాడు. అడగగానే తల్లి కిచెన్లోకి వెళ్ళి ఒక బియ్యం బస్తాలకి వెళ్ళి బియ్యం తెచ్చి ఆ సాధువు జోలే పడతాడు, జోలలో వేస్తుంది. వేస్తున్న క్రమంలో తన చేతుకున్న బంగారు ఉంగరం జారి జోలలో పడుతుంది. పడగానే తల్లి సహజంగానే జారి పడ్డది కాబట్టి చేయి పెట్టి తీసుకోవాలని ప్రయత్నిస్తుంది. తీసుకుంటుంటే పక్కనే కొడుకు ఉంటాడు. కొడుకుండి అడుగుతాడు, అమ్మ నువ్వే చెప్పావు కదా ఒకసారి దానం చేసింది తిరిగి తీసుకోవద్దని అని చెప్పి కొడుకు అడగానే తల్లి తల దించుకుంటుంది అనమాట. సిగ్గుతో తల దించుకుంటుంది. నిజానికి తల్లి అది నేను దానం చేయలేదు, పొరపాటున పడిందని చెప్పొచ్చు. అయినా సరే తన కొడుకు ముందల నిజాయితీగా ఉండాలని చెప్పి వదిలేసి లోపలికి వస్తుంది. సో ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ పిల్లాడు ఎవరో కాదు, బాల గంగాధర్ తిలక్. భారత స్వాతంత్ర ఉద్యమంలో ముందుండి నడిపించిన ఒక గొప్ప నాయకుడు. అలాంటి నాయకుడు పుట్టాలంటే అంత గొప్ప తల్లిదండ్రులు ఉండాల్సిందే. తల్లిదండ్రులు ఎంత నిజాయితీగా ఉంటే పిల్లలు అంత గొప్ప స్థాయికి వెళ్తారనేది ఇదే నిదర్శనం.